బాపట్ల జిల్లా చీరాలలో వైసీపీకి షాక్ తగిలింది. టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు. ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టారు కౌన్సిలర్లు. దీంతో తీర్మానానికి మే పద్నాలుగో తేదీన నిర్ణయించారు కలెక్టర్. చైర్మన్ పార్టీ మార్పుతో చీరాల రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. మున్సిపల్ చైర్మన్ పదవి కోసం పోటీ పెరిగినట్లుగా తెలుస్తోంది. ఆశావాహుల్లోనూ ఐదుగురు కౌన్సిలర్లు ఉన్నట్లు చర్చ సాగుతోంది. రైట్, మనం చూస్తున్నాం ఏపీలో రాజకీయాలు ఒక్కసారిగా మారుతున్నాయి. అటు మేయర్ పీఠంపై, ఇటు పక్క మున్సిపల్ చైర్మన్ పీఠంపై ఒక్కొక్క అంటే ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక్కొక్క జిల్లాని ఆ స్థాయిలో తమ ఖాతాలో వేసుకునేందుకైతే టీడీపీ విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. తమ కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాన్ని ప్రతి ఒక్కదాన్ని తమ ఖాతాలో వేసుకునే విధంగా ముందుకెళ్తుంది. ఇప్పుడు సేమ్ చీరాలలో కూడా అదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరి అవిశ్వాస తీర్మానం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి సుధాకర్ ద్వారా. సుధాకర్,
గుడ్ మార్నింగ్ ఆశ. ఏదైతే బాపట్ల జిల్లాలోని చీరాలలో వైసీపీకి గట్టి షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. చీరాల మున్సిపల్ చైర్మన్ గా ఉన్న వైసీపీ నేత శ్రీనివాసరావు ఆ పార్టీకి రాజీనామా చేసి నిన్న టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే చీరాల మున్సిపల్ చైర్మన్ పదవిని తమ ఖాతాలో వేసేందుకు వేసుకునేందుకు టీడీపీ పావులు కలిపిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆ శ్రీనివాసరావుపై కౌన్సిలర్లు అవిశ్వాసం తీర్మానం పెట్టిన నేపథ్యంలో వైసీపీని వీడి టీడీపీలో చేరడం మాత్రం ఇటు చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ మున్సిపల్ కమిషన్ చైర్మన్ పదవి విషయంలో అవిశ్వాసం తీర్మానం పెట్టేందుకు మాత్రం మే పద్నాలుగో తేదీన కలెక్టర్ మాత్రం అనుమతించారు. ఈ నేపథ్యంలోని చీరాల మున్సిపల్ చైర్మన్ గా ఉన్న శ్రీనివాసరావు ఇటు వైసీపీ చీరాల మున్సిపల్ రాజకీయ సమీకరణాలు మాత్రం ఒకసారిగా మారిపోయాయి. చీరాల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం ముప్పై మూడు మూడు ముప్పై మూడు వార్డులు ఉండగా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఆ వైసీపీ పంతొమ్మిది వార్డులను గెలుచుకోగా వైసీపీ నుంచి రెబల్ అభ్యర్థులుగా పోటీ చేసిన అభ్యర్థులు కూడా ఆ పదకొండు మంది, స్వతంత్ర అభ్యర్థులు ఇద్దరు గెలుచుకున్నారు. అయితే ఆ సమయంలో వైసీపీకి బలం ఎక్కువగా ఉండటంతో ఆ చీరాల మున్సిపల్ చైర్మన్ గా వైసీపీ శ్రీనివాసరావును మాత్రం ఎన్నికయ్యారు. వైసీపీ తరఫున శ్రీనివాసరావు చీరాల మున్సిపల్ గా ప్రస్తుతం కొనసాగుతున్నారు. అయితే రాష్ట్రంలో అధికారం మారడంతో ఆ చీరాల మున్సిపల్ చైర్మన్ ఆ కుర్చీని కూడా తమ ఖాతాలో వేసేందుకు మాత్రం ఆ టీడీపీ పావులు కదిపింది. పెద్ద పెద్ద ఎత్తున కూడా ఇందుకు తగ్గట్టు గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఇందుకు తగ్గట్టుగానే ఒక్క సీటు గెలిచిన తెలుగుదేశం పార్టీ ఆ చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు మాత్రం హీరో కీలకమైన ఈ పదవిని దక్కించుకునేందుకు మాత్రం టీడీపీ ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని చెప్పేసి పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేసింది. ఎన్నికల అనంతరం వైసీపీకి చెందిన పంతొమ్మిది కౌన్సిలర్లు పదిహేడు మందిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం, దీంతో పాటు చీరాల మున్సిపాలిటీలో వైసీపీకి పూర్తి స్థాయిలో బలం తగ్గిపోయేలా మాత్రం ఇటు స్థానిక ఎమ్మెల్యే మాత్రం గ్రౌండ్ వర్క్ చేశాడు. దీంతో పాటు వైసీపీ రెబల్స్ గా పోటీ చేసిన ఐదు కౌన్సిలర్లు కూడా తెలుగుదేశం పార్టీ గూటికి చేరడంతో అనూహ్యంగా చీరాల మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ బలం మాత్రం ఒక్కసారిగా పెరిగింది. దీంతో ప్రస్తుతం ఆ ఏదైతే వైసీపీ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్ కలెక్టర్ కౌన్సిలర్లు అనుమతి కోరారు. దీనికి తగ్గట్టుగానే మే పద్నాలుగున అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్ అనుమతి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం వైసీపీకి రాజీనామా చేయడంతో టీడీపీకి లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. మరి చైర్మన్ ఎవరిని ఎంపిక చేస్తారనే దానిపై తెలుగుదేశం పార్టీలో కసరత్తు జరుగుతుంది. మరో సంవత్సరం పదవీ కాలం ఉన్న మున్సిపల్ చైర్మన్ ప్రస్తుతం ఇప్పటికే ఐదుగురు పోటీ పడుతున్నారు. ఈ రేసులో ఆ పదవి ఆశిస్తున్న ఆశావాహులు ఉల్లిపాయల సుబ్బయ్య, సాంబశివరావు, స్వాతి, లక్ష్మి, శారద, సత్యానంద, రాములు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు చైర్మన్ ఎవరికి వాళ్ళ ఎవరికి తప్పుతుందనేది మాత్రం ఆ వేచి చూడాలి. ఆశ.
Right Sudhakar, thanks for the update.